నేను కదలకుండా ఇక్కడే ఉన్నాను కదా. వాక్ చేయి వాక్ చేయి అని చెప్తుంది నా యాప్. చక్కగా గాలి వస్తుందని నేను కదులుతుంది చెట్టు అని నేను చేస్తుంటే వీడియో, అదేమో కదలడం మానేసింది. ఈ చెట్టు పేరేంటో నాకు చెప్పండి. Thank you. భలే ఉన్నాయి అసలు పూలు. టూ టూ త్రీ కలర్స్ ఉన్నాయి. Pink, red, dark pink, white. Green ప్లాంట్కి ఇవన్నీ పూలు భలే ఉన్నాయి అసలు. చూడండి ఎంత ఉందో. ఓకే.